సంబంధమైన ఏం కాదు, అది మరణం. అయితే ఆత్మ జీవము నియమం బైబిల్ చెబుతారు కదా. కనుక ఈ ఆత్మ నియమం ద్వారా మనం పోవాలి. సరే, ఇప్పుడు నేను ఇంకో ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని. రెండు ప్రశ్నలు అడిగాను, రెండిట్లో కూడా మీరు ఫెయిలే. సరే, మూడిట్లో మూడో దాంట్లో ఏమన్నా పాస్ అవుతారేమో చూడాలి. ఎలాగ సాగిపోవాలి? ఎవరి వలె సాగిపోవాలి? ఇక్కడ ఫెయిలేనా? పాడితే కదా. ఏంటి నాకు అర్థం కావట్లేదు. మన పితరుల వల్లే పాడారా మీరు? పేతురు వలేనా? అంటే ఆడికో వినారే ఏంటి? ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? నోవహు వలె, తర్వాత యోసేపు వలె, ఆ తర్వాత మోషే వలె, ఆ తర్వాత పేతురు వలె, ఆ తర్వాత పౌలు వలె, ఆ తర్వాత పేరు లేదు అక్కడ, అందుకని మీరు చెప్పలేకపోతున్నారు అనమాట. కాపీ కొట్టడం చాలా సులభం, కానీ కాపీ కొట్టైనా పాస్ అయినారంటానులే, మూడోది మీకు ఇచ్చేస్తారు. కానీ చివర ఎంతమంది ఇప్పుడు? ఏడుగురు. ఎనిమిదవ వాడు అనుకున్నాడు. మరి చెప్పరే. ఆ చరణము బైబిల్లో ఒక చోట రెఫరెన్స్ ఉంది, చెబుతారా? ఇక్కడే ఫెయిల్ అయితే ఆడదాకా ఆడిపోయినామంటారా? ఓకే, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 1, 2 వచనాలు. ఇంత గొప్ప సాక్ష్య సమూహం మేఘం వలె మనల్ని ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచూ మన పందె ఓపికతో మనం. కాబట్టి నోవహు వలె, అబ్రహాము వలె, యోసేపుకు వలె, మోషే వలె, పేతురుకు వలె, స్టెఫనుకు వలె, పౌలుకు వలె, స్టెఫనుకు వలె. స్టెఫను ఆ ఏడు తర్వాత వస్తాడు. ఆ తర్వాత ఎవరి వలె? యేసు వలె మన జీవితంలో మనం సాగిపోవాలి. వీళ్ళందరినీ తలస్తుంటే ఒక్కొక్కరి జీవితం వీళ్ళు రాసిన వాటిని గూర్చే ధ్యానం చేయడానికి కొన్ని ఏళ్ళు పడుతుంది. ఇంకా వీళ్ళను గూర్చి ధ్యానం చేయడానికి జీవితకాలం చాలదు. ఒక భక్తుడట పౌలు రాసిన ఫిలిప్పీలు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో, క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సును మీరును 50 సంవత్సరాలు బోధించాడట. ఎన్ని సంవత్సరాలు? ఇంకేం చెప్పాలి? కాబట్టి వీళ్ళ జీవితాలు ఎంతో అద్భుతమైనవి. అందుకని నేను ఒక్క మాటే చెబుతున్నాను ఇప్పుడు. హెబ్రీ 12వ అధ్యాయంలో ముందు 7గురిని, ప్రభువైన క్రీస్తు 8 మందిని, ఇప్పుడు వీరిని 8 మంది ఎలాగున్నారు? గొప్ప సాక్షి సమూహం. ఏం చేశారు? మనల్ని ఆవరించున్నారు. వారి జీవితములు, వారి ఉపదేశములు, వారు నడిచిన వీధి విధానాలు, వారి మాదిరి మనకు దేవుని వాక్యంలో బహు స్పష్టంగా ఉంది. కాబట్టి ఈరోజు ఆ హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో ఇంత గొప్ప సాక్షి సమూహం మనల్ని ఆవరించి ఉన్నందున అని అంటే నేను చెప్పని చెప్పా, వారి జీవితాల గురించి మనం తలచు. అదే పత్రిక హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 7వ వచనంలో పౌలపొస్తలుడు ఒక మాట అంటాడు, మీ పైన నాయకులుగా ఉండి మీకు దేవుని వాక్యం బోధించి మీ పై నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొని వారి విశ్వాసమును అనుసరించి నడుచుకోండి. 3 పదాలు ఉన్నాయి అక్కడ. ఒకటి, వారిని జ్ఞాపకం చేసుకోండి. రెండవది, వారి ప్రవర్తన తలంచుకోండి. మూడవది, అనుసరించండి వారి జీవితాలను. ఈలాగ మన జీవితంలో మనం ముందుకు పోవాలి. నోవహు వలె, అబ్రాహాముకు వలె, యోసేపు వలె, మిగిలిన దైవజనులకు వలె, చివరికి మన ప్రభువైన యేసు క్రీస్తు వారి వలె మనం కూడా సాగిపోదాం. 3 ప్రాముఖ్యమైన సంగతులు మీరు పాడిన పాటలోంచి మనం చూశాం. ప్రభువైన యేసు క్రీస్తు వారిని గురించి ఒక మాట, బైబిల్లో వారందరిని గురించి మీరు చదువుతారు. అయితే నేను ఒక యేసు ప్రభు వారిని గురించి ఒక చిన్న మాట చెప్పి మరొక భాగాన్ని మనం వెళ్తాం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం మొదటి 2 వచనాలు ఇందాక చదివాము. ఇప్పుడు 3వ వచనం చదవండి దయచేసి.
మీరు అలసట పడకయు,
మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుగకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను.
మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన
ఒకవేళ దానికంటే ముందు ఇంకా కాస్త ఆ చివర్లో జస్ట్ దానికంటే పైన ఇంకో మాట నేను జ్ఞాపం చేస్తాను. దానికంటే ముందు ఇంకో మాట జ్ఞాపం చేస్తున్నాను. తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానము నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి ఈ మాటలు మీరు దయచేసి తలంచండి. కాబట్టి ఈరోజు మనం ఆ ప్రకారం సాగిపోవాలి. వాళ్ళందరినీ మనం చెప్పుకుంటూ వచ్చాం. చివరిలో మన ప్రభువైన క్రీస్తుని గూర్చి ఇదిగో చూడండి, ఆయన అవమానం నిర్లక్ష్య పెట్టాడు, సిలువను సహించాడు, పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతా ఓర్చుకున్నాడు. అలాంటి ప్రభును మీరు తలంచుకోండి, సాగిపోండి. జీవితంలో ఇవన్నీ రావచ్చును, అయినా ప్రభు సాగిపోయాడు, మోషే సాగిపోయాడు, అందరూ అలాగే సాగిపోయినారు. అయితే ఒక్క తలము చెప్ప, సాగిపోవడానికి మన జీవితంలో ఒక రహస్యాన్ని మనం మనసులో ఎప్పుడు ఉంచుకోవాలి. ఆ రహస్యం అందరి భక్తుల జీవితాల్లో మీరు చూడండి. దేవుని సేవకులు ఇక్కడ వాక్యోపదేశకులు ఉన్నారు, మీరు తర్వాత చూడండి ఆ రహస్యం ఏంటి. ఒకటి కాదు, చాలా ఉన్నాయి ఒక్కొక్కరి జీవితంలో, కానీ ఒకటైనా కనీసం మనం అర్థం చేసుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారి జీవితంలో అది జ్ఞాపం చేస్తాను. తన ఎదుట ఉంచబడిన ఆనందము, పందెం కాదు. చెప్పండి అందరూ, తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై. చెబితే ఒక్కొక్కరిని గురించి ఒక్కొక్క తలం పైన చెప్పదగును, కానీ ఇప్పుడు మనం వేరే అంశానికి పోవాలి. కాబట్టి ప్రభువైన క్రీస్తు తన ఎదుట ఉంచబడిన ఆనందం మీద దృష్టి పెట్టి ఏం చేశాడు? సిలువను సహించాడు, అవమానం నిర్లక్ష్య పెట్టాడు, నిందను భరించాడు, వ్యతిరేకంగా తిరస్కారం ఓర్చుకున్నాడు, ఆయన సాగిపోయాడు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్పేసి మన పాఠానికి వెళ్తాం. ఏంటి ఉదాహరణ? ఆ దినాలలో రాజులు కోటలు కట్టుకునేవారు. ఏం కట్టుకునేవారు? ఆ కోటగా చుట్టూ కూడా మళ్ళీ పెద్ద లోతైన కందకం తవ్వేవాళ్ళు. కందకం తవ్వి ఆ కందకంలో ఏం చేసేవాళ్ళంట? నీళ్లు నింపేవాళ్ళు. అంటే ఎంత దేనికి? శత్రు శత్రువుకు సునాయాసంగా రావడానికి అసలు వీలు లేకుండా చేసే విధానం అది. అయితే శత్రువులు అయినా కూడా చొరబడేవాళ్ళు. ఎలాగో తెలుసా? ఉడుమును పట్టుకొని ఉడుము నడుగు మోకు ఒకటి కట్టి దాని మూతికి తేనె రాసి దాన్ని ఎలాగా తగిలిస్తే ఆ గోడకు అదేం చేస్తుంది, ఓయమ్మ తేనె ఉన్నట్లుంది అనుకొని నాక్కుంటా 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 పైకుతూ ఉంటుందట. అప్పుడప్పుడు వీడు లాగుతూ ఉంటాడు, అది వెనక్కి రాదే. ఎందుకు వెనక్కి రాదు? తేనె. చివరికి ఆ పై దాకా పోయిన దాకా ఊరుకుంటాడు. పైకి పోయిన తర్వాత వీడు ఈ మోకు పట్టుకొని ఏం చేస్తాడట? ఉడుము పట్టు అంటే అది అంటారా లేదా? ఉడుముకు తేనె తీపే, ఇంకా నువ్వు ఎన్నిసార్లన్నా రాగు, నేను మాత్రం ఏం చేయను, రాను. ఎందుకు? తేనె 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 ఏదో.
అయితే ఆలోచన చేసుకుంటూ చదివేటి వాడు. సరే, ఇప్పుడు మనం మన పాఠానికి వద్దాం. అపొస్తలుల కార్యములు 9వ అధ్యాయం. నేను ఇక్కడే ఒక అర్ధగంట సమయం తీసుకున్నాను కాబట్టి ఇక మిగిలిన భాగానికి వస్తే ఇంకా ఒక అర్ధగంట మాత్రమే మనం చూద్దాం. అందరము కలిసి 9వ అధ్యాయం 31వ వచనం చదువుకుందాం. అపొస్తలుల కార్యములు 9వ అధ్యాయం 31వ వచనం. పైన ఉన్నవారు, ప్రక్కలు ఉన్నవారు, క్రింద కూర్చున్నవారు, ఎక్కడున్నా మీ బైబిల్ తెరిచి మీ కళ్ళు బైబిల్ మీద ఉంచి చదవాలని మీకు మనవి చేస్తున్నాను. కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన మా తండ్రి, ఈ ఉదయకాలం నందిపాడులో మీ ఇంటికి, మీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాం. మీ ఎదుటికి వచ్చాం, మీ వాక్యం ఎదుటికి మేము వచ్చాం. ఆ మీ వాక్య వెలుగును మా మీద ప్రకాశింపచేయము. మీ ఆత్మ ద్వారా మాతో మాట్లాడము. మా మాటలు మరణాన్ని కలగజేస్తాయి, నీ మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. మాతో మాట్లాడమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. 7వ అధ్యాయము 31వ వచనం మొదటి తలంపుగా, కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము అనే మాట. కనుక ఇక్కడ సంఘము అని అన్నాడు. ఈ సంఘం ఏంటో మనం చూడకముందు ఈ సంఘం ఎక్కడ ఉంది చెప్పరే? ఎక్కడ ఉంది? యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా ఉంది. యూదయ అంటే ఇశ్రాయేలు దేశం, సమరయ అంటే వారు వీరు కాని వారి దేశం. ఎందుకు? సమరయ స్త్రీని గురించి మనకు తెలుసు కదా. అయితే ఆమంటది మా తండ్రి అయినా యాకోబు.
అంటే వీరు సంకర జనం అని చెబుదాం. అలాంటి ప్రాంతాల్లో కూడా. తర్వాత గలిలయ అంటే అన్ని జనుల ప్రదేశం. ఇవన్నీ బైబిల్లో ఉండేటే చెబుతున్నాను. ఈ మాటలు మీరు మత్తయి సువార్త 4వ అధ్యాయంలో చూస్తారు, ఇంకా ఇతర స్థలాల్లో చూస్తారు. సరే, ఇప్పుడు 3 ప్రాంతాలు మనకు జ్ఞాపం చేయబడ్డాయి. ఒకటి యూదయ, రెండవది గలిలయ, మూడవది సమరయ. గమనించండి, దేశములందంతటా, దేశము అనలే, బహువచనం వాడాడు. దేశములందంతటా బహువచనం. అయితే తర్వాత సంఘానికి వచ్చేటప్పుడు ఏమన్నాడు? ఏకవచనం వాడాడు. ఏకవచనం అంటే సంఘము అని, సంఘములు అని వాడలే. అదేంది? యూదయలో ఒక సంఘం, గలిలయలో ఒక సంఘం, సమరయలో ఒక సంఘం అన్నా చెప్పాలి కదా. అప్పుడు మూడింటిని కలిపితే ఆ మూడు దేశాలను కలిపి ఒక మాట బహువచనం వాడాడే, దేశములందంతటా అన్నాడే. అయితే సంఘానికి వచ్చేటప్పటికి సంఘములు అనకుండా ఒకటే సంఘము అని అంటాడే. అవును, ఒకటే సంఘం. అయితే బైబిల్లో మనం ఇంకా ముందుకు వెళితే ఆ మాట నేను వాడుతున్నాను. చిన్న ఆసియాలో ఉండే 7 సంఘములు బహువచనం వాడాడు. ఇంకెన్నో సందర్భాల్లో సంఘములు అని వాడాడు. సంఘము అనేది సంఘములు అనే వాటికి వ్యత్యాసం ఏంటి? సంబోధనలకు ఏంటి వ్యత్యాసం? సంఘము అంటే ఒక్కటే, దాని గురించి మాట్లాడతాను నేను. అందుకనే సంఘములు అంటే ఏంటో ముందు చెప్తా. సంఘములు అంటే ఒక స్థలములో రక్షించ. ఆ కిటికీ మూసేస్తే మంచిదా చెప్పండి మీరే? కిటికీ కూడా చూస్తున్నారు, చూస్తానే ఉంది, ఇంకా చెబుతున్నా కూడా. ఇటే చూడండి, కిటికీలు కూడా చూడకండి బయటికి. సరే, సంఘములు అని అన్నప్పుడు ఇప్పుడు పెదనందిపాడులో ఇక్కడ ఒక స్థానిక సంఘం, కొమ్మూరులో ఒక స్థానిక సంఘం, వరగానిలో ఒక స్థానిక సంఘం, అలాగే పెద్దవారిపాలెంలో ఒక స్థానిక సంఘం, కొండపాటలో ఒక స్థానిక సంఘం, నరసాయపాలెంలో ఒక స్థానిక, వీటన్నిటి సంఘములు అని అంటాం. అవును, ఒక స్థలాన్ని బట్టి ఆయా ప్రాంతాల్లో రక్షించబడిన దేవుని ప్రజలు ఒక చోట కలుసుకుంటూ ఆరాధన ప్రార్థన సహవాసంలో గడిపేవారిని స్థానిక సంఘము, సంఘములు అని అంటాం. అయితే ఇక్కడ వచ్చేటప్పటికి ఇక నర్సాయపాలెంలో ఉండి, కొండపాడు నుండి, కొమ్మూరులో ఉండి, ఇంక ఏ ఊర్లో ఉండి, నందిపాడులో ఉండి, యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా ఏంటంట సంఘము ఉంది. ఇది దీనికి వచ్చేటప్పటికి మనము ఒక మాట చదువుదాం. అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనం. పౌలు అపొస్తలుడు ఎఫెసులోని సంఘ పెద్దలు పిలిపించి వారితో మాట్లాడుతూ, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం.
దేవుడు తన సంఘమును
చాలంతే. పెదనందిపాడులో ఉన్నా, ఇంకో చోట ఇంకో గ్రామంలో ఉన్నా, యూదయలో, గలిలయలో, సమరయలో ఉన్నా, ఎవరు వీళ్ళందరూ చెప్పండి? ఎవరు వీళ్ళందరూ? దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన ప్రజలు. అది సంఘం. కాబట్టి ఆ మాట మాట్లాడేటప్పటికీ అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సంఘం అంటే, ఆ సంఘమునే ప్రభు అయిన క్రీస్తు ఒక మాట అన్నాడు, నేను నా సంఘాన్ని కట్టుదును. ఇప్పుడు ఆ సంఘమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క వధువైన సంఘం. దాని కొరకే ఆయన రాబోతూ ఉన్నాడు అని అర్థమైంది కదా. సంఘము అనే దానికి సంఘములు అనే దానికి తేడా వ్యత్యాసం ఏంటో నేను మీకు జ్ఞాపం చేశాను. అయితే మొదటి తలంపుకి దాటిపోదాం. ఒక చిన్న మాట అడుగుతున్నాను, ఎవరు సంఘం? భక్తసింగ్ గారు ఒక మాట చెబుతుండేవాడు. ఏంటనంటే, ఒకసారి ఆయన గడ్డం చేయించుకోవాలని మంగళ షాప్కి వెళ్ళాడట. మంగళ షాప్కి వెళితే ఆ మంగళోడు ఇక తన బాక్స్ ఓపెన్ చేస్తుంటే ఈయన ఆ బాక్స్ను చూశాడట. ఆ బాక్స్ మీద వాని పేరు, ఆ తర్వాత వాని బిరుదుంది. ఏంటి? MBBS అనింది. ఏముంది చెప్పండి? MBBS. MBBS అంటే డాక్టర్ కదా. వాడి పేరు అయిన తర్వాత పేరు కింద MBBS అంటే డాక్టర్ కదా. కాబట్టి భక్తసింగ్ గారు అన్నాడంట, నువ్వేం చదివావు, నీ పేరు కింద MBBS ఉంది, నువ్వు డాక్టర్ పని మానేసి మంగళోడి పని ఎందుకు చేస్తున్నావు అంటే, అప్పుడు వాడు నవ్వుకుంటూ రహస్యం చెప్పాడు. సార్, MBBS అంటే ఏంటంటే member of Bombay barbers society అన్నాడు. అంటే బాంబేలో మంగళవాళ్ళలో సంఘంలో నేను ఒక సంఘం, మంగళవాళ్ళ సంఘం అన్నాడట. ఆ సంఘంలో ఈడొక సభ్యుడు, మెంబర్. అందుకని member of Bombay barbers society, MBBS. ఈరోజు చాలామంది పెట్టుకుంటారు సంఘం సంఘం సంఘం. ఏ సంఘము?
ఏ సంఘము? దేవుడు స్వరక్తిని సంపాదించబడ్డావా? అందుకనే వాక్కు ఆత్మ శబ్దమైన ఆ దేవుడు పరాత్పరుడు, పరమాత్ముడు, పవిత్రుడు. ఆయన 2000 సంవత్సరాల క్రితం మనుషులుగా లోకములో జన్మించి రక్షకుడు అర్థమిచ్చే యేసు అను నామమును ధరించి చివరికి 33 సంవత్సరాలు జీవించాక శిలువలో ఆయన తన ప్రాణాన్ని బలి అర్పించాడు. సర్వలోక కళ్యాణం కొరకై, సర్వలోక పాప పరిహారార్థంగా ప్రభు.